అది విరిగిపోయింది కాబట్టి ముందు పోటీలు వద్దని తెలియజేశారు. కానీ దాతల సంపూర్ణ సహకారంతో ధ్వజస్తంభం మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది మరి కొద్దిసేపట్లో. ఇదొక పోటీ ఉదయం రెండు జతలు, మధ్యాహ్నం నాలుగు జతలు తెలియజేశాం. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటలకు పిలవడం జరుగుతుంది. ఈ యొక్క మొదటి జత, ఇప్పుడు వచ్చిన మొదటి జత మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మీ జత కోర్టులో ప్రవేశపెట్టాలా. పోటీ నిర్వహిస్తామని తెలియజేస్తున్నారు. మళ్ళీ ఆపడం వద్దు, ఖచ్చితంగా నిర్వహించాలని ఆ యొక్క దాతలు తెలియజేశారండి. ధ్వజస్తంభం కూడా నూతనంగా తీసుకురావడం జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో వెళ్తున్నారు. రెండు గంటల ముప్పై నిమిషాలకు మొదటి జత వారు పాతకొండ తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. వినుగొండ రఫీ గారు, కుమరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారు రెండు గంటల ముప్పై నిమిషాలకు మీ జతలు కోర్టులో ప్రవేశపెట్టాలా. అలాగే ఆ తదుపరి జతల నుండి కాడి బయట కట్టాలా, ఎందుకంటే లేట్ కావద్దు, కాడి బయట కట్టాలా. ముందే చెప్తున్నా, రెండు గంటల ముప్పై నిమిషాలు మొదటి జత వారు కోర్టులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, right, thank.